లోకంలో జరిగేటటువంటి ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి కదండి. మరి అంటే ఎవరికైనా సరే ఏ కర్మలైనా జరుగుతూనే ఉన్నాయి కదా. మరి ఈ స్తోత్రాలు, హోమాలు, పారాయణాలు, పూజలు ఇవన్నీ ఎందుకు అసలు అనేటటువంటిది ప్రశ్న మనకు వస్తుంది. మనం చేసినటువంటి కర్మ ఫలం ఏదైతే ఉందో దాన్ని ఎవరైనా అనుభవించవలసిందే. అది సాధారణమైనటువంటిది అనుకోండి, చాలా తేలికైనటువంటి కర్మ ఉందనుకోండి, అప్పుడు మనం చేసేటటువంటిది పూజ కానీ, పారాయణ కానీ, స్తోత్రం కానీ ఏదైనా సరే ఆ సాధారణ కర్మ నుంచి మనల్ని పక్కకు జరుపుతుంది. అంటే మనకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో దాన్ని పక్కకు జరిపేస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా పెద్ద కర్మలు ఉంటాయి, ప్రాలబ్ధ కర్మలు అంటారు చూసారా. ఆ ప్రాలబ్ధ కర్మలు చాలా విపరీతమైనటువంటి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. అలాంటి ఇబ్బందులు పెట్టే సమయంలో కూడాను మనకి ఈ పూజలు, హోమాలు ఇత్యాదులన్నీ మనం ఏమైతే చేస్తామో దైవ కార్యక్రమాలన్నీ కూడాను మనకి ఒక రక్షణ కవచంలాగా ఉంటాయి. అంటే మనం చేసేటటువంటి ఈ పూజలు మనల్ని రక్షిస్తాయి అంటే రక్షిస్తాయి, ఖచ్చితంగా రక్షిస్తాయి. ఏ విధంగా అంటే మన నెత్తి మీద ఒక పెద్ద బండరాయి పడాలనుకోండి, ఆ బండరాయి పడితే ఇక్కడ మనం అసలు ఉండవు. అలా కాకుండా ఒక చిన్న గులకరాయి పడుతుంది, అప్పుడు ఏదో చిన్న బొప్పి లాంటిది కడుతుంది, కాసేపు అయిన తర్వాత తగ్గుతుంది. అంటే ఇక్కడ అర్థం ఏమిటి, మనకున్నటువంటి ఏదైతే ప్రాలబ్ధ కర్మనున్నదో వాటి యొక్క తీక్షణతను తగ్గించటం ఒకటైతే, రెండవది వాటిని తట్టుకునే శక్తిని మనకివ్వటం. ఈ రెండు జరుగుతాయి. అంటే ఇప్పుడు మనము ఎందుకండి చేయటం, మరి అక్కడ ఏదో ఒకటి జరుగుతుంది కదండి, జరుగుతున్నప్పుడు ఇంకెందుకు చేయటం అసలు అని అంటే, ఉదాహరణకి బయట బ్రహ్మాండంగా జోరుగా వాన పడుతుంది అనుకుందామండి. నేను కాదు అర్జెంటుగా మనం ఎక్కడికో బయటికి వెళ్ళాలి, అత్యవసరంగా వెళ్ళాలి బయటికి, అత్యవసరంగా బయటికి వెళ్ళవలసినటువంటి పని ఉంది అక్కడ. పని ఉన్నప్పుడు అట్లా కాదండి, మరి వర్షం పడుతోంది నేను ఇక్కడే కూర్చుంటానంటే ఎట్లా? దానికి ఏం పట్టుకుంటాం మనం? ఒక గొడుగు పట్టుకుంటాం. ఒక గొడుగు పట్టుకొని ఒక ఆచ్ఛాదన తీసుకొని మనం ముందుకు వెళ్తాం. అదేవిధంగా మనకున్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మ, ఆగామిక కర్మలు అని ఈ విధంగా కర్మలు ఉంటాయి కదా. ఈ కర్మల్లో ఏదే కర్మనైనా సరే వాటిని అనుభవించేటటువంటి ఆ శక్తినివ్వటం, మనోధైర్యాన్ని ఇవ్వటంతో పాటుగా ఈ గొడుగు మనకి వర్షం నుంచి ఏ విధంగా అయితే రక్షించిందో అదేవిధంగా మనకున్నటువంటి కర్మఫలం ఏదైతే ఉందో వాటి నుంచి అంతా కూడా రక్షణ కవచంలాగా మనల్ని కాపాడతాయి.
ఈ ఏదైతే దైవ సంబంధించినటువంటి దైవ నామ స్మరణ కావచ్చు, స్తోత్రాలు కావచ్చు, హోమాలు కావచ్చు, ఏదైనా సరే దైవానికి సంబంధించినటువంటి పూజాది ఇత్యాదికాలు అన్నీ కూడాను దాన్ని మనం గ్రహించాలి. అయితే ఇక్కడ పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అంటారు కదా. పూర్వజన్మలో చేసినటువంటి కృతం ఏదైతే ఉందో ఆ కృతము ఏ విధంగా వస్తుందిట? వ్యాధి రూపంలో వస్తుందిట. ఆ వ్యాధినంతా కూడాను పెద్దదేదో రావాల్సింది ఉంటుంది. అటువంటిది కాకుండా చిన్నదాంతో గోటుతో పోయేది అంటుంటారు, గొడ్డల దాకా పోకుండా గోటుతో తీసేయచ్చు అంటుంటారు చూసారా. ఆ విధంగా చందాన మనకి వచ్చేటటువంటి పెద్దదే ఏవి రాకుండా చిన్న చిన్న వాటితో పోనిస్తాయి అన్నమాట. ఈ ప్రాలబ్ధ కర్మలనే కాదు, వీటిని సాధారణమైన పెద్ద కర్మలైతే ఈ విధంగా ఉంటుంది, పెద్దది రాకుండా చిన్నది వస్తుంది. అదే చిన్న చిన్నవి అనుకోండి, సాధారణమైనటువంటివి అనుకోండి, వాటిని పూర్తిగా తొలగించేస్తుంది. ఉదాహరణకు మనం బయటికి వెళ్ళాము, మనం 4 వీలర్ తీస్తున్నప్పుడు ఎదురుకుండా ఒక బండి ఉంది, ఒక సైకిల్ ఉంది అనుకుందాము. బండిని ఏం చేయాలి? ఆ పక్కన ఉన్నటువంటి రమేష్ రాయా కాస్త నువ్వు తీసేద్దు కానీ దీనికి తాళం పెట్టి అని చెప్పి అడుగుతాం మనం. అతను పెట్టవలసిన తాళం పెట్టి తీస్తే కానీ పక్కన పెట్టడానికి లేదు. అట్లా కాకుండా సైకిల్ అనుకోండి, మనమే పక్కన చేతితో పెట్టి ఎత్తి పెట్టేసి మనం మన పని మీద మనం వెళ్ళిపోతాం, మనకు అడ్డంగా ఉంది కాబట్టి. అంటే ఇక్కడ ఉన్నటువంటి కర్మలు ఏ విధంగా ఉంటాయి అంటే, చిన్నది సాధారణమైనవి అనుకోండి, ఆ సాధారణమైనవి అయితే కనుక మనం ఈ పూజల ద్వారా భగవంతుడు తొలగించేస్తాడు. అలా కాకుండా కొంచెం పెద్దగా ఉన్నాయి అనుకోండి, వాటిని శక్తి తట్టుకునే శక్తిని ఇవ్వటంతో పాటు ఇందాక నేను చెప్పినట్టుగా గొడుగు ఏ విధంగా అయితే మనకు రక్షణ కవచంలా ఉంటుందో అదేవిధంగా ఈ పూజలు ఇత్యాదులన్నీ కూడాను మనకి రక్షణ కవచంలా ఉంటాయి. అందుకు గాను మనకి పెద్దవాళ్ళు పూజలు చేసుకోండి, భగవంతుడిని ఆశ్రయించండి అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది. ఏదైనా ఒక వ్యాధి వచ్చింది, వ్యాధి వచ్చినప్పుడు ఏం చేస్తాం మనము? వ్యాధి వచ్చినప్పుడు ఏమండి, జ్వరం వచ్చింది, జ్వరం వచ్చినప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాము, తగ్గితే తగ్గుతుంది, లేకపోతే అప్పుడు వైద్యుడి దగ్గరికి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళటం అనేటటువంటి జరుగుతుంది. అంటే ఇక్కడ లేదు నేను ఇంట్లోనే కూర్చుంటాను, నాకు జ్వరం వచ్చింది, నాకు వ్యాధి వచ్చిందంటే కూర్చుంటే తగ్గుతుందా? తగ్గదు కదా. అదేవిధంగా మనకున్నటువంటి ఈ కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుభవించవలసి వచ్చినప్పుడు మనం ఏ విధంగా అయితే మందులు తీసుకుంటున్నామో, వైద్యుణ్ణి ఆశ్రయిస్తున్నామో, అదేవిధంగా భగవంతుణ్ణి గనక మనం నామరూపంలో ఎప్పుడూ కూడాను నామాన్ని ఏదో ఒక నామాన్ని చేస్తూ ఉంటే గనక భగవంతుడు మనకి రక్షణ కవచంలా నిలుస్తాడు. అంటే మనకి ఇచ్చేటటువంటి వైద్యుడు ఏ విధమైనటువంటి మందులు మాత్రలు ఇస్తారో అదేవిధంగా భగవంతుడి దగ్గర మనం చేసుకోవలసినటువంటివి మనకి ఈ మంత్రాలు కానీ స్తోత్రాలు కానీ ఏవైనా సరే. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అండి అని అడుగుతూ ఉంటారు కొందరు. మంత్రాలకి చింతకాయలు రాలవు, కానీ మనసులో ఉన్న చింతలైతే పోతాయి, అందులో అనుమానం లేదు. అందుకు కాను మనం చేసేటటువంటి పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడాను ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి రక్షణ కవచంలానే ఉంటాయి. ఇందులో నిస్సందేహం, సందేహమేమీ లేదు.